హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్, హ్యాపీ క్రిస్మస్. ఈరోజు క్రిస్మస్ పండుగ, ఫుల్ వర్షం పడుతుందని చెప్పి నేనైతే బజ్జీలు చేద్దామని శనగపిండి తీసుకున్న, కొంచెం కొంచెం బియ్యం పిండి తీసుకుంటున్నా, కొంచెం పసుపు వేసుకుంటున్నా, కొంచెం కారం, కొంచెం ఉప్పు. ఇదైతే వాము అండి. వాము ఇట్లా అరచేతులు వేసుకొని మంచి నలిపేసుకోవాలి. బజ్జీలకు మంచి టేస్ట్, స్మెల్ మంచిగా ఉంటాయి వాము వేసుకుంటే. కొంచెం ధనియా పౌడర్ కూడా, కొంచెం ఆయిల్ వేసుకున్నా. వేసుకొని ఇప్పుడైతే ఉండలు లేకుండా ఫస్ట్ ఇవన్నీ కలిసేలాగా ఇట్లా ఉండలు మొత్తం లేకుండా నీట్గా పిండిని ఇలా కలుపుకోవాలి మెత్తగా. ఇట్లా ఇట్లా కలుపుకోవడం అయిపోయింది కదా. కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుదాం. కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. మెయిన్ పిండి పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది బజ్జీల టేస్ట్ రావడం కూడా అంతే. మంచి గుల్ల గుల్లగా పిండి ఉంటేనే మంచిగా వస్తుంది. ఇట్లా మళ్ళీ మంచి పిండి మెత్త ఎట్లా ఇట్లా అంటే జారేటట్టుగా కలుపుకోవాలి. ఇట్లా అనాలి చాలాసేపు. ఇట్లా అంటే అసలు నాని పిండి మంచిగా వస్తాయి బజ్జీలు అయితే. మెయిన్
మెయిన్ గుర్తుపెట్టుకోండి, పిండి కలపడంలోనే బజ్జీల టేస్టు. బయట మిర్చి బండి మీద బజ్జీలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. కలపడంలోనే ఉంది సీక్రెట్ అంతా. మనం అనుకుంటాం బయట బండికి మనకి ఏంటి తేడా అని, ఇదే తేడా. పిండి చూడండి గుల్ల గుల్లగా ఎలా ఉందో, చాలా బాగుంటుంది. ఇది కలపడంలోనే బజ్జీలు రావడం అంతా ఉంటుంది. ఇట్లా మరీ ఎక్కువ కావద్దు, వాటరు తక్కువ కావద్దు, చూసుకోండి. ఇలా కలిపి పక్క పెట్టుకుందాం ఒక పది నిమిషాలు. అంతలోకి మిర్చీలు అయితే ఈ మిర్చీలు పెట్ మధ్యలో పెట్టడానికి అయితే కొంచెం ధనియా పౌడర్ తీసుకుంటున్నా, కొంచెం ఉప్పు కూడా. ఇది మిర్చి మధ్యలో పెట్టడానికైతే రెడీ చేసుకుంటున్నా అండి. కొంచెం వాము నలిపైన వేసుకోవచ్చు, మిక్సీ బట్టైనా వేసుకోవచ్చు, మీరు ఎలా ఎలా అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి కలిపి పక్క పెట్టుకుందాం. ఇట్లా కలిపి పక్క పెట్టుకుందాం. ఇదైతే మిర్చి మధ్యలో పెట్టడం కోసం, ఓకేనా. నెక్స్ట్ మిర్చి తీసుకున్నాం కదా, ఈ మిర్చీలు అయితే కొసలు కట్ చేసుకుంటున్నాం. మొత్తం కొసలు కట్ చేసుకోవడం వల్ల మిర్చి మంచిగా షేప్ వస్తుంది, మంచిగా కాలుతుంది, బాగుంటాయి. అందుకే ఈ కొసలు కట్ చేసుకోండి మీరు కూడా. నేనైతే ఇట్లా మిర్ కొసలు కట్ చేసుకొని మిర్చి వేసుకుంటా.
ఇట్లా కట్ చేసుకోండి మొత్తం, ఓకేనా? కట్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడైతే మిర్చికి ఇట్లా మధ్యలో షాక్తో ఇలా అని ఇలా ఇలా అని ఇందులో ఉన్న స్వీట్స్ తీసేస్తే కారం లేకుండా పోతుంది, కారం ఉండదు. ఇందులో మనం ఇందాక కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో పెట్టేస్తే బజ్జీ సూపర్ టేస్ట్గా తినచ్చు. కారం ఉండదు, పిల్లలు కూడా పిల్లలైనా తినొచ్చు, మనమైనా తినొచ్చు. ఈ బజ్జీ అయితే వేడివేడి వేసుకొని కొంచెం ఆనియన్స్ నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మనం మన చేతిలో చేతులతో పిల్లలకి వేసి పెడితే వాళ్ళు తింటుంటే మనకెంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి. ఇంట్లో చేసి ఇలా పెట్టేసుకుందాం పిల్లల కోసం. ఇప్పుడైతే ఇందాక కలిపి పెట్టుకున్న ధనియా పౌడర్, ఉప్పు, వాము కలిపి పెట్టుకున్న దాన్ని ఈ మిర్చి మధ్యలో పెడుతున్నా. స్వీట్స్ అని తీసేసిన కదా, ఇట్లా పెట్టేస్తున్నా. మీరు కూడా ఇలా పెట్టి చేసుకోండి బజ్జీలు, టేస్ట్ బాగుంటుందండి. ఈ బజ్జీల సీక్రెట్ ఏంటంటే పిండి కలపడం, ఇప్పుడు ఈ ధనియా పౌడర్ ఇవన్నీ పెట్టడం. ఇంకా అస్సలు కారం ఉండదు, టేస్ట్ ఉంటుంది, అన్నీ బాగుంటాయి. మీరు కూడా ఇంట్లో చేసుకొని తినండి, ఆస్వాదిస్తూ తినండి, ఓకేనా? ఇప్పుడైతే నేను ఇవన్నీ మధ్యలో మిర్చి మధ్యలో పెట్టేస్తున్నా. ఇట్లా ఒక్కొక్కటిగా అన్నీ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, నేను యూట్యూబ్లో ఒక చూసిన గ్లాస్లో పిండి పోసి ఇట్లా ముంచేస్తే ఇట్లా మంచిగా వస్తుంది బజ్జీ. అయ్యో నేను కూడా వేసిన చూడండి, ఇది మంచిగా అనిపించింది నాకు. మామూలుగా నేను గిన్ బౌల్లో పోసుకొని పెట్టేది ఎప్పుడైనా, నేను ఒక రీల్లో చూసిన ఇట్లా గ్లాస్లో ముంచడం అంటే పిండి మనం కరెక్ట్ కలుపుకున్నాం కదా, ఇట్లా మంచి కరెక్ట్గా ఎక్కువ లేదు తక్కువ లేదు కాబట్టి ఇట్లా ముంచంగానే మంచిగా అద్దుకుంటుంది, ఇక మస్తు వస్తుంది. ఇంకోటి, మిర్చికి వాటర్ అనేది లేకుండా తూడ్చేసుకోండి, కరెక్ట్గా శనగపిండి పట్టిద్ది. వేసుకున్నా కూడా బజ్జీలు మంచిగా పడతాయి, సూపర్ టేస్ట్ ఉంటాయి, మంచిగా కాలుతున్నాయి. ఎలా కాల్చుకోవాలి చూడండి. మిర్చి బజ్జీ నేను ఇలా చేశాను, మీరే ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మంచిగా వేసుకొని వేడివేడిగా తినేసేయండి మీరు కూడా. ఒక్కో వాయిగా ఒక వాయి అయిపోయినాక ఒక వాయి అట్లా వేసుకొని ఒక రెండు మూడు నాలుగు వేసుకొని ఇట్లా వేసుకొని తీసుకుంటున్నా. చాలా బాగున్నాయండి మిర్చీలు అయితే. వేడివేడిగా మన ఇంట్లో చేసుకున్నాం. బండి మీదనేమో కొంచెం ఆయిల్ ఎప్పటితో ఉంటుంది కాబట్టి అంత ఇంట్రెస్ట్ తినరు. మన ఇంట్లో చేసి పెట్టండి, పిల్లలు ఇంట్రెస్ట్ తింటారు, మనం కూడా తినొచ్చు. చూడండి మిర్చి బజ్జీ ఎలా ఉందో, చాలా బాగా వచ్చినాయండి. చూడండి ఇదైతే భలేగా ఉంది గ్లాస్లో ముంచేయడం. నేను రీల్స్లో చూసిన, మంచిగా వస్తుంది. మీరు కూడా చేయండి ఇట్లా గ్లాస్లో ముంచేయడం. నేనైతే మిర్చీలు ఎలా చేస్తున్నా. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే Varma life స్టైల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను మంచిగా ఎలా చేస్తానో చూడండి. ఇప్పుడు మిర్చీలు అయినాయి కదా, చూడండి మిర్చి మొత్తం రెడీ అయిపోయింది. వేడివేడిగా తినేసేయండి మీరు కూడా. ఇప్పుడు మిర్చీలు రెడీ అయినాయి కదా, నేను ఇందులోకి మిర్చిని మధ్యలో కట్ చేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ పెట్టి మంచిగా నిమ్మకాయ పిండి తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను ఇప్పుడు అలాగే చేస్తున్నా చూడండి. ఇప్పుడైతే మిర్చీలు తీసుకొని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి. చూడండి, ఇలా మధ్యలోకి కట్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇలా వేసుకొని ఇక చూడండి ఇలా పెట్టుకోవాలి. ఒక నిమ్మ కొంచెం నిమ్మకాయ రసం పిండుకోవాలి, ఇంకా తినేసేయాలి. మిర్చితో పాటు ఆనియన్స్ మంచిగా నిమ్మకాయ పిండుకొని ఉన్నాం కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది. అసలు ఆస్వాదిస్తూ తినేసేయండి, ఇంకా మాటలు ఉండవు, అంత బాగున్నాయి. మేమైతే ఇలాగే చేసుకొని తింటున్నాం, మీరు కూడా ఇలా చేసుకొని తినండి. బజ్జీలు చేసుడు ఇంట్లో చేసుకోవడం వేరైతే, ఇలా తినడం ఇంకొక ఆనందం అంతే. ఓకేనా? ఇలా ఇలా పెట్టేసుకోండి. నేను పిల్లలకి ఇలా పెట్టిస్తున్నా, బాగున్నాయి అసలు, చాలా చాలా టేస్ట్ ఉన్నాయి. ఇట్లా ఘాటు పెట్టేసి ఆనియన్స్ పెట్టుకొని ఇట్లా అసలు మధ్యలో కూడా పిండి మంచిగా మనం మొత్తం స్వీట్స్ తీసేసి అవన్నీ పెట్టినాం కదా, అసలు మస్తు ఉన్నాయి. అసలు ఇంకా మిర్చి అనేది ఉన్న ఫీలింగ్ కూడా లేదు, కారం అస్సలు లేదు, బాగుంది. చూడండి ఎలా ఉందో. ఓకేనా? ఇలా ఉంటుంది, సూపర్ టేస్ట్.
ఓకేనా? మరి మన వర్మ లైఫ్ స్టైల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? Bye friends.